హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi cooking trends. ఈరోజు వీడియోలో 1 కేజీ చేప ముక్కలతో కమ్మగా పులుసు ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఏ చేప పులుసు అయినా సరే ఈ విధంగా చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా తాజాగా ఉన్న 1 కేజీ చేపలను తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అందులో ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ గల్లుప్పు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో పావు స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకొని అవి చిటపటమని వేగిన తర్వాత 4 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులో చిటికెడు పసుపు, 5-6 పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో 4 టమాటాలను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసిన టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. అందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఈ టమాటో పేస్ట్ బాగా మగ్గేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అందులో 1 స్పూన్ కారం వేసుకోండి. మనం ముందుగా 2 స్పూన్ల కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. చేప ముక్కలు అన్నింటినీ వేసుకున్న తర్వాత మూత పెట్టి 1 నిమిషం పాటు మగ్గించుకోండి. తర్వాత మూత ఓపెన్ చేసి ఈ చేప ముక్కల్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా మరొక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి అందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 50 గ్రాముల చింతపండును నానబెట్టుకున్నానండి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు మీ పులుసు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. గరిటెతో కాకుండా ఒక క్లాత్ తీసుకొని గిన్నె సైడ్స్ పట్టుకొని ఇలా స్లోగా తిప్పుతూ ఉంటే ఈ చేప ముక్కలు పులుసులో బాగా సెట్ అవుతాయండి. ఇలా చేప ముక్కలను వేసుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి ఇలా కుదుపుతూ ఉడికించుకోవాలండి. 15 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేసి అందులో 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ.